అప్పటి నుంచి ఉన్నటువంటి కృపాతిశయములను జ్ఞాపకం తెచ్చుకో ప్రభువా అని మనము ప్రార్థన చేయవలసిన వారిగా ఉంటూ ఉన్నామని దీని ద్వారా మనము తెలుసుకుంటా ఉన్నాం. అవి ఆ ఏడవ వచనం, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము. బాల్యంలో నేను చేసిన పాపాలు, బాల్యంలో నా యొక్క అతిక్రమములు, వాటిని నీవు జ్ఞాపకం తెచ్చుకోవద్దు ప్రభువా అని మనము అడుగుతా ఉన్నాం. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకము ఉంచుకొనుము. కాబట్టి మనం ఏమని ప్రార్థన చేస్తా ఉన్నామంటే, నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకము ఉంచుకొనుము, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకము ఉంచుకొనుము. కాబట్టి మనం హన్నా గురించి చదివినటువంటి విషయాల్లో హన్నా కూడా ఆ హన్నాని దేవుడు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. హన్నాని దేవుడు ఏం చేశాడు? జ్ఞాపకం తెచ్చుకున్నాడు.
జ్ఞాపకం.
కాబట్టి ఇక్కడ మనం కూడా ఏమంటున్నామంటే, అయ్యా ఉమ్, నన్ను జ్ఞాపకం తెచ్చుకో, నీ యొక్క కృపను బట్టి నీ దయ దయ చొప్పున నన్ను జ్ఞాపకం తెచ్చుకో అని మనము ప్రార్థన చేయవలసిన వారిగా ఉంటూ ఉన్నాం. తర్వాత యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గములను గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యములై ఉన్నవి. కాబట్టి ఇక్కడ మనము మరి ఒక విషయం ఏం అర్థం చేసుకుంటున్నామంటే, కేవలం ప్రార్థన చేయటం మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వాక్యాన్ని అనుసరించి మనం ఏం చేయాలి? ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించినటువంటి శాసనములను గైకొను వారి విషయములో, ఎవరి విషయంలో? ఎవరి విషయంలో అంటే ఆయన చేసినటువంటి నిబంధన, ఆయన నియమించినటువంటి శాసనాలను గైకొనేటువంటి వారి విషయంలో. ఇది ప్రవర్తన మనకు మారాల్సినటువంటి విషయం ఏంటి? ఆయన త్రోవలు మనకు తేటపరచాల్సినటువంటి విషయం ఏంటి? ఆయన యొక్క చిత్తం ఏంటి? లేదా మనం ముందు చదివినటువంటి విషయాన్ని మనం చూసినప్పుడు, నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తే తేటపరచుము. ఆయన యొక్క మార్గములు త్రోవలు ఏంటి? ఆయన యొక్క శాసనాలు, ఆయన యొక్క నిబంధన, ఆయన యొక్క నిబంధన, ఆయన నియమించినటువంటి శాసనాలను గైకొనుట అనే విషయాన్ని మనము గమనించాలి.
గైకొను వారి విషయంలో యెహోవా యెహోవా త్రోవలన్నీ కృపాసత్యములై ఉన్నవి. యెహోవా త్రోవలన్నీ కృపాసత్యములై ఉన్నవి. కాబట్టి యెహోవా త్రోవలో మనకి ఏముందంటే కృప, సత్యం, ఆ రెండు కూడా మనకి కనిపిస్తాయి. కృప ఉంది, సత్యం కూడా ఉంది. కృప కృప ఉంది. ఆయన కృప ద్వారా మనం విమోచింపబడ్డాం. ప్రభా నాపై కృప చూపు అని అడుగుతాం. నాపై కృప చూపమంటే ఆయన కృప చూపుతాడు. ఆయన మాటలో ఏముందంటే సత్యం ఉంది. ఆయన మాటలో ఏముంది? సత్యం ఉంది. ఆయన కృప చూపేటువంటి మాటలో సత్యం ఉందని మనం గమనించాలి. తర్వాత పదకొండవ వచనం, యెహోవా నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమింపుము. నా పాపాలు ఘోరమైనవి, వాటిని నేను జ్ఞాపకం తెచ్చుకుంటే నేను దేని నిమిత్తమై ప్రార్థన చేస్తా ఉన్నానో దాన్ని మీరు ఇవ్వ ఇవ్వరు. ఎందుకని ఇవ్వరంటే నా పాపాలంతా ఘోరమైనటువంటివిగా ఉన్నాయి. యెహోవా నా పాపములు బహు ఘోరమైనవి, లేదా నా పాపం బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమించుము, క్షమించుము. ప్రభా నేను ఎంతకాలం తప్పు చేశాను, ఎంతకాలం నేను నీకు దూరంగా ఉన్నాను, ఎంతకాలం నా బతుకంతా కూడా వింతగా ఉంది. యెహోవా లేకపోతే నేను బతకలేనా? ప్రభు లేకపోతే నేను బతకలేనా? ఆయన ద్వారానే బతకాలా అనే ఒక మూర్ఖమైనటువంటి ఆలోచన నాకు కలిగి ఉంది. కాబట్టి ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, నా పాపం బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమించండి, క్షమించమని అడుగుతా ఉన్నాను. పన్నెండవ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. కాబట్టి ఇది మనకి చాలా అవసరమైనటువంటి విషయం. ఏంటంటే యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వాడు కోరుకొనవలసినది, వాడు కోరుకొనవలసినది ఆయన వారికి బోధించును. నువ్వేం కోరుకోవాలి అనేటువంటి విషయాన్ని ఆయన మనకి బోధిస్తాడు. అది కూడా ఆయన చెప్తాడు. మనం కోరుకునేటువంటిది మనకి నెరవేరలేదని మనం బాధపడకూడదు. మనం ఏం చేసుకోవాలంటే ఆయన కోరిక, ఆయన ఏం నెరవేర్చాలనుకుంటున్నాడు, ఆ నేను కోరవలసినటువంటి విషయం ఏంటి అనేది ఆయన మనకి నేర్పిస్తాడు అనమాట. ఆ నాన్నగారికి నేర్పించినటువంటి మాట ఏంటంటే, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలును అనేటువంటిది కోరుకోవాల్సినటువంటి విషయం.
చాలు.
దాన్ని నాన్నగారు కోరుకున్నారు. కాబట్టి కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. ఎవరు ఎవరి ప్రాణం నెమ్మదిగా ఉంటది? ఎవరి మార్గాలు ఆయనకి బో ఎవరు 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 కోరుకోవాల్సినటువంటి వాళ్ళకి బోధిస్తారు? ఎవరి సంతానం భూమిని స్వతంత్రించుకుంటారు అంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడెవడో, యెహోవా యందు నాటకీయమైనటువంటి వాడెవడో కాదు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు.
భయభక్తులు.
ఒకసారి మనం ఏం చేయాలంటే, ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు, వాక్యం వినేటప్పుడు, మనం ప్రార్థన చేసేటప్పుడు, మన యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం పరిశీలించుకున్నప్పుడు, నా జీవితం దేవుని దృష్టిలో యథార్థంగానే ఉందా, నా జీవితం యథార్థమైన జీవితమేనా ఆలోచించుకోవాలి మనం. యథార్థత అనేటువంటి జీవితంలో బాహ్యంగా కొన్ని కష్టాలు ఉంటాయి అన్నమాట. నాన్నగారు యథార్థంగా జీవించారు కాబట్టి ఈ యథార్థమైనటువంటి జీవితాన్ని ఆయన కలిగి ఉన్నప్పుడు ఆయన ఏం చేశారంటే, ఈ భూలోకంలో కొంతమందికి నచ్చలేదు, ఆయన యొక్క పద్ధతి నచ్చలేదు, ఆయన మాట తీరు నచ్చలేదు, ఆయన చేసేటువంటి పనులు నచ్చలేదు. కానీ ఆయన దృష్టికి, దేవుని దృష్టికి అది ఎలా ఉంది? యథార్థమైనటువంటిదిగా ఉంది. సో నాన్న యథార్థంగా జీవించారు కాబట్టి ఆ యథార్థత అనేటువంటిది బయటకు బయట ఆలోచించేటువంటి వాళ్ళకి, కొంతమందికి ఏంటి అన్న ఇలా అంటారు, ఎందుకు అన్న ఇలా మాట్లాడతారు, ఎందుకు ఇంత బాధగా బాధ పెడతారు, మాటలతోటి ఇలా అంటారు ఎందుకు అని మనం అనుకుంటాం. కానీ ఆయన దృష్టిలో ఆయన ఎలా ఉన్నాడంటే దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనము ఆలోచించాలి. కాబట్టి అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానం భూమిని స్వతంత్రించుకొనును. పద్నాలుగో వచనం, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది.